హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Honda City V X top end variant అండి. పెట్రోల్ కార్ అండి, automatic car, sun roof car అండి. హోండా సిటీ విఎక్స్ వేరియంట్ అండి, top end variant. Friends, car model చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడు మోడల్ అండి. రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ రెండు వేల పదమూడు నుంచి ఇప్పటిదాకా కూడా ఫస్ట్ ఓనర్. ఇక్కడ సింగిల్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి ఐదు టైర్స్, స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు టైర్స్ రీసెంట్గా రీసెంట్గా అయితే వేపించారు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, వందకు వంద శాతం అయితే ఉంది. అలాగే అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా చాలా కొత్తగా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి పదిహేను నుంచి పదహారు హైవే మైలేజ్ అయితే వచ్చింది. ఇది పెట్రోల్ కారు. ఫ్యూచర్లో మీరు సిఎన్జి అంటే మీరు ఒకవేళ సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి తొంభై శాతం లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీతో వచ్చినటువంటి కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి దాదాపు తొంభై శాతం అయితే ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్లో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఫైవ్ సీటర్ కారు, వంద తొంభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా ఓపెన్ కానీ క్లోజ్ కానీ అయితే ఉందండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్, మీకు ఆటో ఫోల్డబుల్ సైడ్ ఇండికేటర్స్తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, రేడియేటర్ పట్టి వస్తుంది, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ ఢిల్లీలో మూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. సన్ రూఫ్ కూడా కంపెనీ ఫిటెడ్ సన్ రూఫ్ అండి. టాప్ ఎండ్ వేరియంట్ అంటే ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. చూడొచ్చు, Honda City V X top end variant sun roof car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మీరు సన్ రూఫ్ పెట్టియాలంటేనే లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. లక్ష రూపాయలు మీకు మామూలుగా లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయల సన్ రూఫ్ ఉంది. అలాగే రెండు ఎయిర్ బ్యాగ్స్, లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ ఉన్నాయి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడం అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వివింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు బ్యాక్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కింద ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ ఉంది. రీసెంట్గా అయితే వేపించారు అపోలో కంపెనీ టైర్స్. అలాగే చూడొచ్చు, డి ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా కంపెనీ బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, మొత్తం బాడీ పంచింగ్ కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు తొంభై శాతం seat covers, leather seat covers అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు, ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా కార్కి అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూడొచ్చండి ఒకసారి, డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే పార్కులో నుంచి బయటకు వచ్చాం, బయటకు వచ్చి వీడియో అయితే తీయటం జరుగుతుంది. ఇక్కడ ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ అబ్జెక్షన్ పెట్టారు. బయట రోడ్డు మీదకి వచ్చి వీడియో తీయటం అయితే జరుగుతుంది. మళ్ళీ మీరు ఏంది లొకేషన్ ఏమంటే చేంజ్ అయిందని అనుకుంటారేమో అని చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూడొచ్చండి, సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. ఆటోమేటిక్ ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, అలాగే రివర్స్ మోడ్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఉంటుందండి. నెంబర్ వన్ పికప్తో స్పోర్ట్ స్పోర్ట్స్ మోడ్ పెట్టుకుంటే మాత్రం నెంబర్ వన్ పికప్ అయితే ఉంటుంది. డాష్ బోర్డులో చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే వందకు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ కూడా ఆటో సన్ రూఫ్ అండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే సన్ రూఫ్ అనేది క్లోజ్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. సన్ రూఫ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే బానెట్ కోలో డిక్కీ బీకోలో వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ డస్ట్ ఉంది, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే A B S antilock braking system అయితే ఉందండి. ఒకసారి ఈ కారు యాక్సిలేటర్ ఇచ్చి ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను చూడొచ్చండి. ఎక్ బార్ రేస్ దేదో గాడికు దేదో దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్ బార్ ఇంజన్ బంద్ కరో. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S antilock braking system ఉంది. రెండు వేల పదమూడులో వచ్చినటువంటి బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. మీకు మొత్తం కూడా పేస్టింగ్తో. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. దుబారా గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్ బార్ బాహర్ ఆవ్, ఇంజన్ బంద్ కరో. రెండు వేల పదమూడు car, Honda City V X automatic car, top end variant అండి. Sun roof car, dual air bag, two air bags అయితే ఈ కారుకి అయితే వస్తాయండి. రెండు వేల పదమూడు కారు, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.